భారత రక్షణ వ్యవస్థను మరింత పటిష్టం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం కీలక అడుగులు వేస్తోంది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన గగనతల రక్షణ వ్యవస్థగా పేరుగాంచిన ఎస్ ఫోర్ హండ్రెడ్ ట్రయఫ్ ను మరిన్ని కొనుగోలు చేసేందుకు రష్యాతో చర్చలు జరిపించింది. ఈ విషయాన్ని రష్యాకు చెందిన ఉన్నత స్థాయి రక్షణ అధికారి ఒకరు స్వయంగా ధృవీకరించారు. భారత్ ఇప్పటికే ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలను వినియోగిస్తుందని, అదనపు యూనిట్ల సరఫరా కోసం ప్రస్తుతం చర్చలు కొనసాగుతున్నాయి. చైనా నుండి పెరుగుతున్న సైనిక ముప్పును ఎదుర్కొనే లక్ష్యంతో భారత్ రష్యాల మధ్య రెండు వేల పద్దెనిమిదిలో ఐదు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల విలువైన ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం కింద మొత్తం ఐదు ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలను కొనుగోలు చేయాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల సరఫరాలో జాప్యం జరిగింది. చివరి రెండు యూనిట్లు రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు నాటికి అందనున్నాయి. ఈ నేపథ్యంలో అదనపు వ్యవస్థల కోసం చర్చలు జరగడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఇటీవల కాలంలో ఈ క్షిపణి వ్యవస్థ తన సామర్థ్యాన్ని రుజువు చేసుకోవడమే తాజా చర్చలకు ప్రధాన కారణంగా తెలుస్తోంది. గత మే నెలలో పాకిస్తాన్ పై భారత సైన్యం చేపట్టిన operation sindoor సమయంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ కవచంలా నిలిచింది. శత్రుదేశం నుంచి దూసుకొచ్చిన పలు క్షిపణులను గాల్లోనే అడ్డుకుని విజయవంతంగా నాశనం చేసింది. ఇదిలా ఉండగా మరోవైపు ఆయుధాల కొనుగోళ్ల విషయంలో అమెరికా ఒత్తిళ్లకు భారత్ తలొగ్గదని రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ ప్రశంసించారు. రష్యా నుండి వనరులు కొనుగోలు ఆపాలని అగ్రరాజ్యం డిమాండ్ చేసినప్పటికీ భారత్ స్వతంత్రంగా వ్యవహరించడాన్ని తాము అభినందిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. భారత్ ఇటీవల ఫ్రాన్స్, ఇజ్రాయెల్ వంటి దేశాల నుండి ఆయుధాలను కొనుగోలు చేసినప్పటికీ రష్యానే ఇప్పటికీ అతిపెద్ద ఆయుధ సరఫరాదారుగా కొనసాగుతోంది. Stockholm International Peace Research Institute ప్రకారం రెండు వేల ఇరవై ఇరవై నాలుగు మధ్య కాలంలో భారత ఆయుధ దిగుమతుల్లో ముప్పై ఆరు శాతం వాటా రష్యాదే. బ్రహ్మోస్ క్షిపణులు, సుఖోయ్ థర్టీ ఎంకేఐ యుద్ధ విమానాలు, టీ నైన్టీ ట్యాంకులు, ఏకే టూ not three రైఫిళ్ల తయారీ వంటి ఎన్నో కీలక రక్షణ ప్రాజెక్టుల్లో ఇరు దేశాలు దశాబ్దాలుగా కలిసి పనిచేస్తున్నాయి.